నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ క్రమంలోనే జేకే శ్రీ దుర్గా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గమ్మ మండపాన్ని ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. నవదుర్గ యూత్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీని అభినందించారు. అనంతరం ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోనే జేకే శ్రీ దుర్గా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఘనంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. నవరాత్రుల్లో అమ్మవారికి దశావతారాల్లో విశేష పూజలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో జేకే శ్రీ దుర్గా ఉత్సవ కమిటీ సభ్యులు జేకే శ్రీను, మాధవ్, సమంత్, చోటు, నిరంజన్ ప్రసాద్, పవన్, లోకేష్, అశోక్, లోకేష్, సంపత్, విష్ణు, రాహుల్, ఇల్లెందు municipal chairperson Dammalapati Venkateswararao, vice chairperson Jani Pasha, Yellandu పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, జాఫర్, ఐఎన్టీయూసీ నాయకులు జె వెంకటేశ్వర్లు, మండల రాము, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. దుర్గామాదేవతాభ్యో నమో నమ. నిదానం నిదానం నిదానం. అటు లాగేసాను. మెల్లి మెల్లి మెల్లి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. దుర్గా మాతా కే, భవానీ మాతా కే జై. భవానీ అంటే వీర శివాజీ అనాలి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ముందుగా ఇల్లెందు ప్రజలకి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈ యొక్క దేవి జేకే కాలనీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా దేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. కావున ఇల్లెందు ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క ఉత్సవాలను మరింత ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. భక్త మహాశయులందరికీ కూడా శ్రీ దసరా శరన్నవరాత్రి ఉత్సవ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవములు అత్య జేకే జేకే శివనాగవధూత కమిటీలో శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా మొదలయ్యాయి. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకు దర్శనమిచ్చుచున్నారు. శ్రీ మహాకాళి మహాసరస్వతి దుర్గాదేవి ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు అనుగ్రహాన్ని ఇస్తున్నారు. ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క జేకే కాలనీలో అత్యంత వైభవంగా జరుపుకోబోతున్నాము. అదేవిధంగా రోజు ఇక్కడ బతుకమ్మ కూడా ఆడడం జరుగుతుంది. ఈ యొక్క జేకే కానటువంటి దుర్గా భవాని మాతకి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనవి. ఈ యొక్క దసరా ఉత్సవాలలో అమ్మవారు మనకు తొమ్మిది అవతారాల్లో కనిపిస్తారు. పదవ అవతారం కింద రాజరాజేశ్వరి దేవత రూపంలో పదవ రోజు దసరా రోజు అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ యొక్క జేకే కాలంలో అమ్మవారు ప్రతిరోజు ఒక అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనమిచ్చారు. రేపు అమ్మవారు గాయత్రి దేవి అవతారంలో దర్శనమిస్తారు. ఎల్లుండి అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. తర్వాత రోజున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో, అదేవిధంగా సరస్వతీదేవి అవతారంలో, దుర్గా భవానీ దేవత అవతారంలో, చండికాదేవి అవతారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ యొక్క పది రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అందరూ కొలుస్తుంటాము. ఈ అమ్మవారిని అందరము మనము మన ఇళ్లలో శాంతి సౌభాగ్యాలతో పాటు లోకంలో అందరూ బాగుండాలని ఈ యొక్క అమ్మవారిని అందరూ కోరుకుంటూ పూజ చేస్తుంటారు. కాబట్టి శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మవారిని పూజించడం వల్ల మన ఇంట్లో ఎటువంటి కలహాలు లేకుండా, అదేవిధంగా సకల సౌభాగ్యాలతో, తర్వాత మన ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా కానీ, ఎటువంటి దృష్టి దోషాలు ఉన్నా కానీ అన్నీ వెళ్ళిపోయి మన ఇంట్లో సకల సౌభాగ్యాలతో మనం అందరము విలాసిల్లుతూ ఉంటాము. కాబట్టి అమ్మవారిని అందరూ భక్తి శ్రద్ధలతో ఈ పది రోజులు కొలవడం వల్ల మనందరి ఆయు ఆరోగ్యాలతో పాటు లోక కళ్యాణం కూడా కూడా ఈ యొక్క అమ్మవారి పూజ చేసుకోవడం జరుగుతుంది. జై భవానీ, జై జై భవానీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.